హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. This is Yamuna. మన వీడియో ఈ రోజు ఏమిటంటే శివరాత్రి రాబోతుంది, Mahashivarathri. అసలు శివరాత్రులు ఎన్ని రకాలు అనేది ఎంతమందికి తెలుసు? చాలా మందికి శివరాత్రి అంటే మహాశివరాత్రి వరకే తెలుసు. ఇంకొంతమందికి మాస శివరాత్రి ప్రతి నెలలో వస్తుంది కదా, ఆ శివరాత్రి కోసం తెలుసు. కానీ ఇంకా 3 శివరాత్రులు ఉన్నాయి, మొత్తం 5 శివరాత్రులు. ఆ 5 ఏమిటి, అసలు శివరాత్రి రోజున మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి, జాగరణ, ఉపవాసం, ప్రతిదీ కూడా, శివాభిషేకం ఎలా చేయాలి, ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో నేను క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. వీడియోని చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. శివరాత్రులు 5 రకాలు. మొదటిది నిత్య శివరాత్రి, రెండవది పక్ష శివరాత్రి, మూడవది మాస శివరాత్రి, నాలుగవది మహాశివరాత్రి, ఐదవది యోగ శివరాత్రి. ఇవి 5 రకాల శివరాత్రులు. నిత్య శివరాత్రి అంటే నిత్యం శివారాధన చేస్తారు, అది నిత్య శివరాత్రి లెక్క వస్తుంది. పక్ష శివరాత్రి అంటే ప్రతి నెలలో శుక్ల పక్షంలో బహుళ చతుర్దశి రోజున శివారాధన చేస్తూ ఉంటారు, అది పక్ష శివరాత్రి అంటారు. ఇక మూడవది మాస శివరాత్రి. మాస శివరాత్రి అంటే నెలలో బహుళ చతుర్దశి రోజున శివారాధన చేస్తారు ప్రదోష వేళలో, అది మాస శివరాత్రి. మహాశివరాత్రి నాలుగవది, మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజున శివారాధన. ఈ శివారాధనని మహాశివరాత్రిగా అంటారు. ఇప్పుడు రాబోతున్నది మనకి మహాశివరాత్రి. యోగ శివరాత్రి చివరిది, ఐదవది. యోగి అంటే యోగ మహిమతో కల సమాధి చెందుతారు కదా, ఆ సమాధి చెందే రాత్రిని యోగ శివరాత్రి అంటారు. యోగి తన యోగ మహిమతో సమాధి చెందుతూ ఉంటారు యోగులందరూ కూడా, దానిని యోగ శివరాత్రి అంటారు. శివరాత్రులు అంటే 5 రకాలు. ఆ 5 రకాలు మీకు నేను ఇప్పుడు తెలియజేశాను. ఇక లింగోద్భవం మహాశివరాత్రి కోసం ఒక 2 ముక్కల్లో నాకు తెలిసింది మీకు నేను షేర్ చేయబోతున్నాను. ఈ 5 శివరాత్రులలో త్రిమూర్తులలో ఒకరైనటువంటి ఆ పరమేశ్వరుడు లింగ రూపంలో అవతరించినటువంటి రోజున ఈ మహాశివరాత్రి అంటారు. మాఘమాసంలో బహుళ చతుర్దశిన లింగోద్భవం జరిగిన రోజుగా మహాశివరాత్రిగా మనం జరుపుకుంటాం. లింగోద్భవం జరిగింది కదా మహాశివరాత్రి రోజున, అది ఎప్పుడంటే మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజున. అందుకే మనం అంటూ ఉంటాం మహాశివరాత్రి రోజు లింగోద్భవ సమయంలో మనం శివలింగ ఆరాధన విశేషంగా చెయ్యాలి అని. అది అర్ధరాత్రి వేళలో అది అన్నమాట. మహాశివరాత్రి లింగోద్భవం అంటే ఇందుకు అంటారు.
ఇక శివరాత్రికి మనం ఏం చేయాలి అని అంటే, మహాశివరాత్రి రోజున పరమశివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు కనుక ఈ రోజు ఉపవాసం, జాగరణ ఉండాలి. నిరంతరం శివనామస్మరణ చేయాలి. ప్రదోష వేళలో శివునికి అభిషేకం, బిల్వపత్రాలతో అర్చన చేయడం వలన అనంత పుణ్య ఫలితం కూడా మనకు లభిస్తుంది. అలాగే సముద్ర స్నానాలు చేయడము, శివుడికి వస్త్రాలు సమర్పించడము, ధూపం మరియు అర్చనలు చేయడం కంటే శివరాత్రి నాడు భక్తులు ఉపవాసం ఉండడమే శివుడికి చాలా ఇష్టమని శివుడు స్వయంగా స్కాంద పురాణంలో చెప్పారు. అంటే వీటన్నిటికన్నా ఉపవాసం ఉండడం చాలా చాలా విశేషం అన్నమాట. ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం అంటే క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఉపవాసము అనగా సమీపవాసము అని అర్థం. ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం, సమీప వాసము అని అర్థం. శివరాత్రి రోజు శివనామస్మరణతో శివుడికి దగ్గరగా ఉండి వీలైనంత వరకు ఎటువంటి ఆహారం తీసుకోకుండా శివుడికి అభిషేకించడము, పూజించడం వల్ల పుణ్యఫలం, శుభ ఫలితాలు కలుగుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఇది శివ పురాణంలో కూడా చెప్పబడింది. అర్థమైంది కదా? ఉపవాసం అంటే ఇది. ముందుగా మనకి ఉపవాసం అంటే సమీపవాసం అంటే శివరాత్రి రోజున శివనామస్మరణతో భగవంతునికి, ఆ స్వామి వారికి దగ్గరగా మనం ఉండడం, ఆయన నామస్మరణ చేస్తూ, ఆయన కీర్తనలు పాడుకుంటూ, ఆయన యొక్క మంత్రాలతోనూ స్తోత్రాలతోనూ మనం జపం చేసుకుంటూ ఆయనకు దగ్గరగా ఉంటూ సాత్వికమైనటువంటి ఆహారం, పూర్తిగా కటిక ఉపవాసం కాదు, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ ఉండడం, దీనిని ఉపవాసం అని అంటారు. మనం ఉపవాసము అనే దానికి అర్థం అసలు చాలా చేంజ్ చేసేసారు జనాలు, కాబట్టి తెలుస్తుందనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇక జాగరణము అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారికి, మోక్ష మార్గం కోసం ప్రయత్నించే వారికి మహాశివరాత్రి ఎంతో విశేషమైనటువంటి రోజు అన్నమాట. శివరాత్రి రోజు జాగరణతో పాటు రాత్రిపూట చేసే అర్చన అభిషేకాల వల్ల శరీర యోగ సాధనకు అనుకూలంగా మారి తేజోమయం కూడా అవుతుంది. మనకు తేజస్సు కూడా పెరుగుతుంది జాగరణ చేస్తూ శివుణ్ణి అభిషేకించడం వలన. ఇలా అనేక రకాల ఫలితాలు కలగాలంటే శివరాత్రి రోజు వైష్ణవులైనా శైవులైనా కూడా మరి ఎవరైనా కూడా తప్పనిసరిగా శివుణ్ణి పూజించాలని స్కాంద పురాణంలో చెప్పబడింది. మనకి విష్ణువు వేరు శివుడు వేరు అని చాలా మంది అనుకుంటారు, కానీ కాదు, వాళ్ళిద్దరూ ఒక్కటే. శివుడి భక్తుడు ఎవరైనా ఉన్నారు అంటే అది విష్ణుమూర్తి. విష్ణుమూర్తి అంటే ఎవరైనా అంత అభిమానం ఆప్యాయత కలవారు ఉన్నారు విష్ణుమూర్తి మీద అంటే అది పరమశివుడు. వీళ్ళిద్దరూ ఒక్కటే. ఆయన్ని పూజించి ఈయన్ని పూజించకపోయినా, ఈయన్ని పూజించి ఆయన్ని ద్వేషించినా చాలా చాలా పొరపాటు. ఇద్దరిని కలిపి ఆరాధించడం కూడా చాలా శుభప్రదం. శివరాత్రికి ఉపవాసం చేస్తామని చెప్పుకున్నాం. అయితే ఉపవాసం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, ఆ ఉపవాసాల వ్రతాల పేర్లు ఏమిటి, అసలు ఉపవాస విధి విధానం ఏమిటి అనేది మరి కొంచెం మనం తెలుసుకోబోతున్నాం ఇప్పుడు. అయితే ఉపవాసంలోని మొదటిది నిర్జల వ్రతం. ఇది చాలా కఠినంగా ఉంటుంది ఈ వ్రతం. ఈ నిర్జల ఉపవాస వ్రతంలో కనీసం మంచినీళ్ళు కూడా తీసుకోరు. శివరాత్రి మొదలైనటువంటి గడియ నుంచి తిరిగి ముగిసే వరకు కూడా కఠినమైనటువంటి ఉపవాసాన్ని పాటిస్తారు, మంచినీళ్ళు కూడా తీసుకోకుండా. ఇది మొదటిది. ఇక రెండవది ఏంటంటే పలహార వ్రతం. ఈ ఉపవాస వ్రతంలో పండ్లు, భక్తులందరూ కూడా పండ్లు, పండ్ల రసాలు, పానీయాలు, డ్రై ఫ్రూట్స్ తో ఉపవాస దీక్షను ఆచరిస్తారు. అయితే వీరు తీసుకునే ఏ పదార్థంలోనూ ఉప్పు అనేది ఉండకూడదనమాట. పండ్లు, పండ్ల రసాలతోనూ పలహార వ్రతం చాలా ఎక్కువ మంది చేస్తున్నటువంటి వ్రతం ఇది. ఇది రెండవది. ఇక మూడవది ఏంటంటే సమాప్త వ్రతం. ఈ రకమైన ఉపవాసంలో ఫలహార వ్రతంలో పేర్కొన్న అన్నిటినీ ఒక్కసారి భోజనంతో పాటు తీసుకోవచ్చు. ఇక ఒకసారి మాత్రమే భోజనం చేసి మిగతా సమయం అంతా శివునికి అంకితం చేసి దీక్షను ఆచరించాలి. ఇది మూడవది అనమాట. ఇప్పుడు ఉపవాసం చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాము. ఎవరైతే ఉపవాస దీక్ష ఆచరించలేరో వారు సమాప్త వ్రతాన్ని ఆచరిస్తారు. సమాప్త వ్రతం అంటే ఇప్పుడు మనం మూడవది చెప్పుకున్నాం కదా, ఫలహార వ్రతంలో పేర్కొన్నటువంటి అన్ని రకాల భోజనంతో పాటు ఆ పండ్లన్నింటినీ కూడా తీసుకొని మిగతా సమయం అంతా శివునికి దీక్షగా నామస్మరణ అభిషేకాలతో ఉంటారనమాట. అది సమాప్త వ్రతం. ఎవరైతే ఉపవాస దీక్షను ఆచరించలేరో వాళ్ళకది. అయితే ఉపవాస దీక్షను ఆచరించే వారు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి పూజ చేసుకుంటారు. మహాశివరాత్రి రోజున ఉప్పు తీసుకోకూడదు. సాత్విక జీవన శైలిని అలవర్చుకోవాలన్నమాట. మాంసం తినడము, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇలాంటి ఆహార పదార్థాలు అస్సలు ముట్టుకోకూడదు. శారీరక ఆరోగ్యం కోసం కూడా ఉపవాస దీక్షను ఆచరించడం చాలా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మనం ఉపవాసం యొక్క నియమాలు మనం తెలుసుకున్నాం కదా. జాగరం, ఇంకా జాగరణ, శివరాత్రి జాగరణ వెనుకున్నటువంటి ఒక చిన్న కథను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. పురాణాల ప్రకారం శివుడు తాను గరళం మింగి మానవుని కాపాడిన రోజు మహాశివరాత్రి అని చెప్తూ ఉంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి రాత్రి మొత్తం జాగారం చేస్తే పుణ్యం, మోక్షం లభిస్తుందని కూడా వేదాలు చెప్తున్నాయి. దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని చిలికినప్పుడు ఉద్భవించిన హాలాహలాన్ని పరమేశ్వరుడు మింగాడని అనేక పురాణాల ద్వారా మనందరికీ తెలిసిన విషయం. పరమేశ్వరుడు హాలాహలాన్ని మింగడంతో కంఠం నీలంగా మారిపోతుంది. ఆయనను అప్పటి నుంచి నీలకంఠేశ్వర స్వామిగా కూడా భక్తులందరూ పిలుచుకుంటూ ఉంటారు. శివుడి కంఠంలో హాలాహలం ఉండడంతో శివునిలో విపరీతమైనటువంటి తాపాన్ని పుట్టించసాగింది. ఆ హాలాహలం వలన ఈ తాపం పుడుతుంది. హాలాహలం మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛిల్లలాడాడు. ఆందోళన చెందిన దేవతలు శివుడికి మెలకువ వచ్చేంత వరకు జాగారం చేశారట.
పరమేశ్వరుడు స్పృహలోకి వచ్చేంత వరకు ఆయన కంఠంపై నీళ్లతో అభిషేకం చేశారని పురాణాల ద్వారా కూడా మనకు తెలుస్తుంది. మాఘ బహుళ చతుర్దశి నాడు రాత్రి 12 గంటలకు స్వామి స్పృహలోకి వచ్చారని, అప్పుడు దేవతలందరూ కూడా సంతోషించి స్వామి వారికి కృతజ్ఞతగా స్వామి కళ్యాణం జరిపించారని శివ పురాణంలో ఉంటుంది. ఇది స్వామివారికి మనం శివరాత్రి రోజున జాగరణ చేయడం వెనుక ఉన్నటువంటి కథ. అసలు దేవతలు ఎందుకు జాగరణ చేశారు, జాగరణ చేయాలని మనకెందుకు ఈ ఒక ఆధ్యాత్మిక సనాతన ధర్మంలో శివరాత్రి రోజున జాగరణ చేయాలి, ఉపవాసం ఉండాలి అనేది మనకెందుకు తెలియజేశారు అనేది ఈ చిన్న కథ ద్వారా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. మీకు నచ్చినటువంటి, మీకు వీలున్నటువంటి, మీ స్తోమత మేరకు మీ పరమశివుడికి మీకు ఏదైతే దొరుకుతుందో వాటన్నిటిని తెచ్చుకోండి, అభిషేకం చేయండి. మాకేమీ దొరకలేదు, మాకు అంత స్తోమత లేదు, మేమేమీ చెయ్యలేము అనుకునేవారు శుద్ధ జలంతో అభిషేకం చేస్తూ మారేడు దళాన్ని సమర్పించండి. వీటన్నిటికీ మించి నామస్మరణ, ఉపవాసం, జాగరణ. నిత్యం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. అలాగే జాగరణ ఉండాలి. ఉపవాసం ఎలా చెయ్యవచ్చు అనేది 3 విధాలు మీకు చెప్పాను. ఆ ఉపవాసం కూడా చెయ్యవచ్చు. మీరు అభిషేకం ఎలా చేయాలి అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూడండి. మీకు ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేసి వెళ్ళండి. ఈ వీడియోని మరొకరికి యూజ్ అవుతుంది, మీ ద్వారా మరొకరికి వెళ్తుంది. మీరు షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.